Hi friends, good morning. ఇక మాకైతే సైక్లోన్ అని చెప్పున్నారండి. ఒక 4 డేస్ నుంచి కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంది. ఇంతకు ముందు అంటే కార్తీక మాసం ఆ టైంలో ఒక 15 డేస్ పడింది కదా, అప్పుడైనా కొంచెం గ్యాప్ ఇచ్చింది. కానీ ఈసారి అయితే 4 డేస్ నుంచి ఆగటమే లేదు, చిన్న చినుకులైనా పడుతూనే ఉందన్నమాట. కొద్దిగా అయినా గ్యాప్ ఇస్తే బాగుంటుంది. మెయిన్ మన ఆడవాళ్ళకి ఏంటంటే ఇలా వర్షం పడటం వల్ల కంటిన్యూగా సమస్య ఏంటి అంటే బట్టలారు అండి. ఇదే పెద్ద సమస్య మనకి, అంతకు మించి ఇంకేం లేదు వర్షం పడినప్పుడు. అండ్ బయట తిరిగే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. లేదంటే హ్యాపీగా వర్షాలు పడితే మనకు కూడా వాటర్ ప్రాబ్లమ్స్ అవి రాకుండా ఉంటాయి. ఇక ఇది బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ పిండితో అట్టు వేస్తూ ఉన్నాను. సో ఇక్కడ ఆయిల్ అంతా పడుతుంది కదా గ్యాస్ మీద, అదైతే వెంటనే తుడిచే వాళ్ళు చాలామంది ఉంటారు కదండి. నేనైతే ఎక్కువగా అంటే మనం కరివేపాకు ఇలా వేసినప్పుడు కొంచెం వాటర్లో కడిగి వేస్తాం కదా, బాగా ఎక్కువగా పడుతుంది అనమాట ఆయిల్ అంతా కూడా. అటువంటప్పుడు చూడటానికి బాగలేదు అనుకున్నప్పుడు మాత్రమే నేను క్లీన్ చేసుకుంటాను. కానీ నార్మల్గా అయితే ఒకేసారి వంట అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకుంటానండి. చాలామంది అలా ఆయిల్ పడ్డగానే అంటే ఆయిల్ పడిన వెంటనే క్లీన్ చేసేసుకుంటూ ఉంటారు. వంట జరుగుతూ ఉంటుంది అంటే చేస్తూ ఉంటారు, అయినా కానీ ఆ క్లీన్ చేసుకుంటూ ఉంటారు. చాలామందికి హ్యాబిట్ ఉంటుంది కదా. సో నాకు కూడా ఏంటంటే బాగా ఆయిల్ ఎక్కువ పడినట్టు అనిపించింది, అందుకని క్లీన్ చేసేసుకున్నాను. ఇక బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి sundayvlog అండి. పిల్లలకి ఇంకా రోజు ఇంట్లోనే ఉంటారు కదా, ఇవో మ్యాథ్స్ వర్క్ ఇస్తున్నాను. ఏంటో ఈ పిల్లలు అన్నీ లైట్గా తీసుకుంటున్నారు. మనమైతే మ్యాథ్స్ ప్రాక్టీస్ చేసేవాళ్ళు అప్పట్లో అన్నీ ఒక ప్రాబ్లం కొంచెం కష్టంగా ఉన్నవి అలాంటివన్నీ వేసుకొని మనకు ఎంతవరకు వస్తుంది, ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నామా లేదా అనేది ప్రాక్టీస్ చేసేవాళ్ళం. వీళ్ళకి అస్సలు లెక్కే చేయట్లేదు అనమాట. మ్యాథ్స్ ఎలా ఉంటుందంటే చూసేటప్పుడు ఇంతేనా, ఇంత ఈజీయా అని అనిపిస్తూ ఉంటుంది. బట్ చేసేటప్పటికి ఏంటంటే అసలు ఏం చేస్తున్నాము, ఎక్కడ ఏం చేయాలనేది కూడా అర్థం కాదు, అలా ఉంటుందన్నమాట. చూడటానికి ఈజీ ఉంటుంది, చేసేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. సో ఒకసారి ప్రాక్టీస్ చేసుకుంటే మనకు కూడా ఎక్కడెక్కడ మిస్టేక్స్ చేస్తున్నాం అనేది తెలుస్తుంది కదా. సో అలా ఖాళీగా ఉన్నప్పుడు అంటే ఎట్లా సండే ఇంట్లో ఉంటారు కాబట్టి ఒక్కొక్క ఎక్సర్సైజ్ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం చేపిస్తూ ఉన్నాను. ఇక సండే అని చెప్పాను కదండి. ఇక్కడ రొయ్య పొట్టు ఫస్ట్లో చూపించాను, వాటర్లో అయితే నానపెట్టుకున్నాను ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అలాగా. ఈ రొయ్య పొట్టులో ఏంటంటే ఇసుక ఎక్కువగా ఉంటుందండి. ఇలా నానపెట్టడం వలన ఆ ఇసుకంతా కిందకి వెళ్ళిపోతుంది. దానివల్ల ఏంటంటే క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనకి పెద్దవాళ్ళు అయితే ఏంటంటే ఎక్కువ వాటర్లో వేసుకొని గాలించినట్టు ఇలా చేస్తారనమాట. మనకైతే రాదు కాబట్టి కొంచెం నిదానంగా ఒక 5 to 6 times అలా క్లీన్ చేసుకోవాలి, లేదంటే కూరలో కూడా మొత్తం ఇసుక ఇసుకగా అనిపిస్తూ ఉంటుంది. ఇది తినేటప్పుడు చాలా బాగుంటుంది, కానీ టేస్ట్ అంతా ఇట్లా క్లీన్ చేసుకునేటప్పుడు సినిమా కనిపిస్తుంది, బ్యాక్ పెయిన్ వచ్చేస్తుందండి నిలబడుకొని చేయాలంటే. చూడండి ఇసుక ఎంత ఉందో. సో ఈ విధంగా ఒక 5 to 6 times clean చేసుకుంటా అంటే ఆల్మోస్ట్ ఇసుక అంతా కూడా పోయి క్లీన్ అయిపోతుంది అనమాట. నాకైతే ఒక 25 మినిట్స్ పట్టింది అంతా క్లీన్ చేసుకోవటానికి. ఒకవైపు రసం పెట్టేస్తాను, ఇంకా కూరకు వచ్చేసి ఆయిల్ ఆవాలు వేసుకొని జీలకర్ర వేసుకొని ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి సాఫ్ట్ అయ్యేంత వరకు.
వేరేది ఏదన్నా తీసి చదవకూడదురా.
అలాగే కొద్దిగా కరివేపాకు, టమాటో కూడా వేసేసుకొని ఈ టమాటాలు బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలండి. బాగా కొంచెం గ్రేవీ లాగా వస్తుందన్నమాట టమాటా కొంచెం బాగా సాఫ్ట్ అయిన తర్వాత, సాఫ్ట్ అయితే. సో మధ్య మధ్యలో వెళ్ళి ఇంకొక లెసన్ ఇట్లా క్వశ్చన్స్ చదివించడం, అడిగించుకోవడం ఇలా చేస్తూ ఉన్నాను. సో టమాటాలంతా బాగా ఉడికిపోయిన తర్వాత పసుపు, కారము, నేను ఇక్కడ కొంచెం మామూలు chilli powder, Kashmiri chilli powder వేసాను. అది కారం లేకుండా ఉంటుంది, కలర్ కూడా బాగా వస్తుందన్నమాట. ఇవి వేసేసి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత బీరకాయ వేస్తున్నాను. సో ఈ రొయ్య పొట్టు ఏంటంటే ఉత్తగా చేస్తే కర్రీ ఎక్కువ రాదనమాట, అందుకని ఏదో ఒకటి బీరకాయ కానీ వంకాయ కానీ వేసుకొని చేసుకోవచ్చు. కొంచెం కూర ఎక్కువ తినే వాళ్ళకి ఏంటంటే ఈ విధంగా వంకాయ కానీ బీరకాయ కానీ వేసుకొని చేసుకుంటే కూర కలిసి వస్తుంది. లేదు కొంచెం తక్కువ తినే వాళ్ళు ఏంటంటే టమాటాలు ఆనియన్లు కొద్దిగా ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. దాని తర్వాత ఇంక మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా రొయ్య పొట్టు కూడా వేసేసుకొని చింతపండు వేసేసుకుంటున్నాను అనమాట. మీరు దీంట్లో మామిడికాయ కూడా వేసుకోవచ్చు. ఒకవేళ మామిడికాయ వేసుకుంటే చింతపండు వేయాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ మామిడికాయ వేయలేదు కాబట్టి చింతపండు నానపెట్టుకొని రసం వేసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుందండి, మళ్ళీ బీరకాయలో వాటర్ వస్తుంది కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇక వన్ సైడ్ రైస్ కూడా పెట్టేశాను. ఇది అంతా అయిపోయి కూర దగ్గరకు వచ్చినప్పుడు అంటే ఇంకొక 5 మినిట్స్లో మనం ఆపేస్తాము అని అన్నప్పుడు ధనియాల పొడి వేసుకుంటున్నాను. వేసేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత ఆపేసుకోవడమే. మీకు ఇంకా నాకేంటంటే ధనియాల పొడిలో ఈ తెల్లగడ్డ అవి వేసేసి ఉన్నాయన్నమాట, అందుకని ఇంక నేను తెల్లగడ్డ వేయలేదు. లేదంటే లాస్ట్ ఒక 2 మినిట్స్ ముందు జీలకర్ర తెల్లగడ్డ రెండు దంచేసి వేసేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత ఆపేసుకుంటే కూడా మంచిగా స్మెల్ వస్తూ చాలా బాగుంటుంది. ఇక మా వాడు తిండనమాట రొయ్య పొట్టు ఇట్లా ఎండు చేపలు ఇవి. సో వాడికి రసం పెట్టాను కదా, దానికి ఆమ్లెట్ వేసి ఇచ్చేస్తూ ఉన్నాను. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అయిపోతుందండి మాకు కొన్ని కొన్ని ఇట్లాంటివి చేసినప్పుడు. ఇక ఇది ఈవినింగ్ అటుకులు వేయిద్దామని చేస్తూ ఉన్నాను. ఎప్పటి నుంచో ఉన్నాయి అనుకుంటానే ఉన్నాను, అలానే సరిపోతూ ఉంది. ఇవేంటంటే ఊర్లో మనకి మిషన్స్ అవి పెట్టి ఆడిస్తారు కదా, అవి కొంచెం అన్నీ చెరిగేసి మిషన్ దగ్గర నుంచి వచ్చినప్పుడు ఏంటంటే ఈ వడ్లకి పొట్లు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా చెరిగి అయితే ఒక బాక్స్లో వేసి పెట్టుకున్నాను. ఇట్లా వేయించుకోవాలి అనుకున్నప్పుడు టక్కన వేయించేసుకోవచ్చు కదా, ఈ వడ్లు రాళ్ళు ఇలాంటివి ఏమీ లేకుండా ఉంటాయని. సో అటుకులు వేయించేసుకొని దాని తర్వాత వేరుశనగ పప్పులు, ఇవి శనగలు అంటేనా శనగలు అంటాం మేము, అవి వేగిన తర్వాత పసుపు, కారము, ఉప్పు ఈ మూడు వేసుకొని కరివేపాకు ఉంటే వేసుకోండి, నాకైతే ఆ టైంకి లేదు వేయలేదు. లాస్ట్లో తెల్లగడ్డ దంచేసి వేసుకుంటే వేయడంతో మంచి స్మెల్ వస్తుందండి. మీకు కరివేపాకు స్కిప్ చేసినా పర్లేదు కానీ తెల్లగడ్డ మాత్రం స్కిప్ చేయకండి, మంచి స్మెల్ వస్తుంది. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత అటుకుల్లో వేసేసి కలిపేసుకొని స్టోర్ చేసుకోవడమే. ఇప్పుడు ఇంకెట్లా వానలు పడుతూ ఉన్నాయి, ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కూడా బాగుంటుంది కదా. ఇంక నాకు తెలిసి ఈ వర్షం ఇలానే పడతా ఉంటే పిల్లలకు కూడా లీవ్ ఇస్తారు. లాస్ట్ టైం ఒక 5 డేస్ ఇచ్చినట్టున్నారు. ఇవన్నీ చేయడం ఒక ఎత్తు అయితే నాన్ వెజ్ చేసినప్పుడు మరీ ఈ గిన్నెలు తోమడం ఇంకా బాధాకరమైన విషయం అండి. ఈ నాన్ వెజ్కి ఏంటంటే ఒకసారి కడిగితే ఆ స్మెల్ వస్తూ ఉంటుంది, ఇక 2-3 సార్లు కడగాలి. ఏంటో ఈ మధ్య కార్తీక మాసం అంతకుముందు బాబుకి బాగాలేదని చెప్పి నాన్ వెజ్ చేయలేదు కదా, అప్పటి నుంచి నాన్ వెజ్ చేయాలంటే కూడా చాలా కష్టంగా అనిపిస్తూ ఉంది. ఇందాకే చెప్పాను కదండి స్కూల్కి హాలిడే ఇస్తారు వర్షం అని, వీళ్ళ హ్యాపీనెస్ చూడండి హాలిడే ఇచ్చేసరికి. ఇంతటితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నా.